Good morning to everybody. ఈరోజు ముఖ్యంగా ప్రెస్ మీట్ పెట్టడం ఉద్దేశం ఏమంటే, మన కడప జిల్లా జిల్లా ఎస్పీ గారు హర్షవర్ధన్ సార్ యొక్క ఆధ్వర్యంలో రాబడినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారము నిన్నటి దినం గోవా నుంచి మద్యం ఇల్లీగల్గా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు అనే సమాచారం మీద మా SI and CI Jeevan, SI Narayana మరియు పులివెందుల పోలీస్ స్టేషన్లో పనిచేసేటువంటి సిబ్బంది వెహికల్ చెక్ చేయడము, అందులో భాగంగా ఆ వెహికల్ డీసీఎంను చెక్ చేయడము, కొద్దిగా అనుమానంగా ఉంటే అది స్టేషన్కి రప్పించడం, దాన్ని తనిఖీ చేయడం జరిగింది. దానికి తనిఖీ చేస్తే ఆ వెహికల్ను, అదే రకంగా స్కార్పియో వెహికల్ కూడా ఉంది, వాటిని తనిఖీ చేస్తే సుమారు 13,000 బాటిల్స్ అక్రమ రవాణా మద్యం దొరికింది. వాటి విలువ 1 కోటి రూపాయలు ఉంటుంది. అది ఎక్సైజ్ డిపార్ట్మెంట్తో కూడా పిలిపించి లెక్క ఇచ్చాము, వాల్యూ కట్టించాము. దీనికి సంబంధించినటువంటి ఈ అక్రమ రవాణాలో ఎవరైతే పార్టిసిపేట్ చేసినారో దానికి కారకులైనటువంటి వ్యక్తులు నెంబర్ 1 చెమికల జనార్దన్ రెడ్డి, ఇతంది ప్రొద్దుటూరు, అండ్ గంగవరం నీలకంఠారెడ్డి ముద్దునూరు, చంద్రశేఖర్ రెడ్డి పులివెందుల, బాలకృష్ణ భరత్ ఇతను యజమాని, వెహికల్ యొక్క యజమాని తమిళనాడు, వాళ్ళ డ్రైవర్లు ఇద్దరు పూల దయాకర్ అండ్ సాల్మన్ రాజు, వీరిని గుర్తించడం చేయడం జరిగింది. అదే రకంగా వారిని అరెస్ట్ కూడా చేయడం జరిగింది. మూల కారణమైనటువంటి వాళ్ళు కూడా కొంతమంది ఈ నేరంలో పాల్పడినారు. వాళ్ళు నాగరాజు పులివెందుల అనే అతను, భాస్కర్ రెడ్డి అనే ప్రొద్దుటూరు, మగేష్ కుమార్ అనే 9 మందిని మొత్తం ఈ యొక్క అక్రమ మద్య రవాణాలో భాగస్వాములు కూడా. వీళ్ళంతా 10 మంది, వీళ్ళంతా 9 మంది కలిసి డబ్బు సరి సమానమైనటువంటి భాగాల్లో వేసుకోవడము, అక్కడ గోవాలో మందు కొనుక్కోవడము, మందు కొనుక్కున్న తర్వాత ఇక్కడ ట్రాన్స్పోర్ట్ చేయడం. పులివెందులలో ఎక్కువ భాగం దీంట్లో రెండు రకాలైనటువంటి మద్యం ఉంది. ఒకటి కాస్ట్లీ అంటే మ్యాన్షన్ హౌస్, తర్వాత మ్యాక్డోల్, రాయల్ స్టాగ్ అటువంటిది కొద్దిగా కాస్ట్లీ మందు అది. రెండోది చీప్ లిక్కర్. Mana Pulivendula ముఖ్యంగా ఎక్కువ భాగస్తులు చీప్ లిక్కర్ తాగే వాళ్ళు ఉన్నట్లున్నారు కాబట్టి ఇక్కడ చీప్ లిక్కర్ ఎక్కువగా డంప్ చేస్తారు. దానికి వచ్చి నాగరాజు అనే అతను ఇక్కడ డౌన్లోడ్ చేసుకుంటారు వాటిని. పులివెందుల అండ్ ముద్దునూరు ఆ ప్రాంతంలో ఈ కాస్ట్లీ మందు ఏదైతే మ్యాక్డోల్ కానీ రాయల్ స్టాగ్ కానీ ఇటువంటివి అక్కడ కాస్ట్లీ మందు అక్కడ తీసుకుంటారనమాట. దాంట్లో భాగంగా పులివెందులకు రావడము, పులివెందుల్లో చీప్ లిక్కరు డంప్ చేయడము, అక్కడ నుంచి ప్రొద్దుటూరు అండ్ ముద్దునూరు ప్రాంతాల్లో 3-4 ప్రాంతాల్లో డంప్ చేయడము, అక్కడ కొంతమందిని తెలుసుకుని కొంతమందిని అక్కడక్కడ పాయింట్లు పెట్టుకోవడం, వాళ్ళకి డెలివరీ చేయడం, మందు అనేటువంటిది సప్లై చేసి ఈ రకంగా వాళ్ళు సరఫరా చేస్తూ ఉంటారు. గతంలో కూడా ఈ నాగరాజు అనే అతను బిఫోర్ ఎలక్షన్ నాగరాజు అనే అతను ఇంకా అతని యొక్క కొంతమంది ఫాలోవర్స్ ఐహెచ్ఆర్ బండిలో గోవా నుంచి తీసుకొచ్చారు. బొలెరో వెహికల్లో కూడా మందు తీసుకొచ్చారు. అప్పుడు కూడా మనం ఏదైతే ప్రాంతాల్లో చెప్పుకున్నామో ఆ ప్రాంతాల్లో డిస్ట్రిబ్యూట్ చేయడము, ఎక్కువ మనీ సంపాదించాలి అనేటువంటి ఉద్దేశంతోనే వీళ్ళు ఈ అక్రమ రవాణా చేస్తున్నారు. వీరిని మా కడప జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ సార్ యొక్క ఆధ్వర్యంలో కేసు ఇన్వెస్టిగేషన్ చేసి వీళ్ళని అరెస్ట్ చేశాము ఈరోజు. అదే రకంగా ఇంకా ముగ్గురు ఉన్నారు, వారు పరారులో ఉన్నారు. నాగరాజు, భాస్కర్ రెడ్డి అని ముఖేష్ కుమార్ అని. వాళ్ళని కూడా ఒక 2-3 రోజుల్లో అరెస్ట్ చేయడం జరుగుతుంది. రిమాండ్ కూడా పంపడం జరుగుతుంది.